ఆ అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు. 15 డేస్ ఆ అమ్మాయితోనే ఉన్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం అనలేదా? ఒక అమ్మాయిని పెళ్లి చూపులకెళ్ళాము, ఆ అమ్మాయితో 6 నెలలు తిరిగావు, ఎక్కడ పడితే అక్కడికి. పెళ్లి చేసుకుంటానన్నావు. మళ్ళీ ఇప్పుడు ఏంటి ఈ అమ్మాయి కొత్తగాని వాళ్ళ అమ్మ వాళ్ళు ఆ అబ్బాయితో అనడం కానీ, వాళ్ళ సిస్టర్ వాళ్ళు కూడా నీతో మాట్లాడతారు బానే. అంటే వాళ్ళైనా కూడా గిట్లా ఒక అమ్మాయిని తీసుకొచ్చాడమ్మా మరి ఏమైంది అని అసలు ఏం మాట్లాడలేదా?
అంటే వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ అమ్మతో మాట్లాడకపోయేదాన్ని నేను. వాళ్ళ అక్క వాళ్ళు ఏమన్నారంటే, "నువ్వు డౌట్ పడుతున్నావా?" అని చెప్పిర్రు నాతో. "నువ్వు డౌట్ పడుతున్నావంట, ఇన్ని రోజులు బానే ఉన్నావంట, ఇప్పుడు డౌట్ వస్తుందని అంటున్నాడు. నాకు వద్దన్నాడు" అని చెప్పేసి ఒక మాట చెప్పిర్రు వాళ్ళు. అంటే తను నన్ను వద్దనుకున్నాడు అని చెప్పిర్రు. నిన్ను వద్దనుకున్నాడు, వేరే అమ్మాయిని తీసుకొచ్చిండు అని చెప్పిర్రు. ఇంక అప్పటికి లాస్ట్ వాళ్ళతో నేను కాల్ మాట్లాడడం. మళ్ళీ నేను రిటర్న్ కాల్ కూడా చేయలేదు.
సీ, ఫ్యూచర్ అనుకున్న అమ్మాయితోనే నేను ఇట్లాంటి వాడిని అని చెప్పుకొని వాడు కుటుంబ సభ్యులకి ఏం చెప్పుకుంటాడు చెప్పు? వాళ్ళ అక్కకి ఏం చెప్తాడు? నేను ఇంకో అమ్మాయిని ప్రేమించుకుంటున్నాను ఈ లోపే. సో ఈ గ్యాప్ కూడా మెయింటైన్ చేయకుండా ఇంకో అమ్మాయి వచ్చిందంటే ఆ క్యారెక్టర్ని మనం ఊరికనే అనలైజ్ చేసుకోవచ్చు.
రీనా గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ అమ్మాయితో మాట్లాడారు.
చెప్తున్నా కదా, ఆప్షన్ అంతే.
మాట్లాడేంత వరకు మాట్లాడారు. అంటే వాళ్ళకి కూడా లైట్ ఈమె కాకుంటే ఇంకొక అన్నట్టుగా ఉన్నారు.
అంతే ఆప్షన్
వాళ్ళు కూడా ఏదో నువ్వు అనుకున్నావు నేను మంచి ఫ్యామిలీలోకెళ్ళాలి, నాకు మంచి అబ్బాయి కావాలి అనుకున్నావు. బట్ అంతేం లేదక్కడ.
లేదు.
ఇప్పుడు
ఇప్పుడున్న పరిస్థితులు మనం గమనిస్తే పెళ్ళిళ్ళు, ప్రేమలు పేరెంట్స్ చేతుల్లో లేవు Mounika. They are deciding their future. అది ఎట్లయినా పో, సావైనా పో, నువ్వు ప్రేమకైనా వెళ్ళు, పెళ్ళికైనా వెళ్ళు.
దాని తర్వాత ఏమైంది? తీసుకొచ్చుకున్నాడు ఇంటికి.
తీసుకొచ్చుకున్న తర్వాత తను సూసైడ్ చేసుకున్నారు.
వాట్?
ఇప్పుడు ఇన్ని చేసిన అబ్బాయి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ నీతో పెళ్లి చూపులన్నాడు. వాళ్ళ మరదల్ని లవ్ చేశాడు. ఇప్పుడు అమ్మాయిని 15 రోజులు ఆవిడతో ఉండి ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. ఇన్ని చేసిన అబ్బాయి అంత సడెన్‌గా ఏదో నేను పవిత్రంగా ఉన్నాను, ఒకే అమ్మాయిని లవ్ చేశాను, ఆ అమ్మాయి నన్ను చీట్ చేసింది అన్నట్టుగా సూసైడ్ చేసుకోవడం ఏంటసలు?
అంటే అక్కడ అమ్మాయి మోసం చేసింది. I mean నేను కూడా దూరం పెట్టినాను కదా! నేను అనుకున్నాను ఏంటంటే ఆయన చనిపోయిన తర్వాత 6 మంత్స్‌కి నాకు తెలుసు. అంటే అది ఎలా అంటే ఆ!
అదేంది ఒకటే ఊరు పక్క పక్కన గదా!
లేదు లేదు. మేము మల్కాజిగిరి నుంచి నాచారం షిఫ్ట్ అయినాం కదా!
ఫ్యామిలీ అంతా షిఫ్ట్ అయిపోయారా?
ఆ! అంటే మేము తినతో రిలేషన్ ఉన్నప్పుడే మేము అక్కడ అంటే తిన మా అన్నయ్య తిను కలిసినప్పుడే మేము అక్కడ షిఫ్ట్ అయిపోయినాం.
ఓకే. ఓకే.
మల్కాజిగిరికి అక్కడికి చాలా డిస్టెన్స్ ఉంటది. 6 మంత్స్‌కి తెలుసు. అంటే అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉన్నా నేను రాముకి. ఫోన్ కలవట్లేదు.
ఓకే.
ఎందుకు ఫోన్ కలవట్లేదు అనుకుంటా ఇంకా వాళ్ళ అంటే మేము మల్కాజిగిరికి వెళ్తుంటే వాళ్ళ అక్క కనిపించింది. అక్క ఏంటి ఫోన్ కలవట్లేదు రాముదంటే, రాము చనిపోయాడని చెప్పారు. ఎందుకు అక్క అంటే ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయికి ఆల్రెడీ మ్యారీడ్ అయిన విషయం మాకెవరికి తెలీదు. వాడికి కూడా చెప్పలేదంట. సో, తను ఎవరితోనో పర్సనల్‌గా మాట్లాడుకుంటే వాడు ఇన్నాడంట. ఇంకా ఏం చెప్పలేదు మాకు. మేము అక్కడే ఉన్నాం. పెళ్లి ఎప్పుడు చేయాలనుకుంటున్నాం అనేసరికి తనెళ్లి సూసైడ్ చేసుకున్నాడు అని ఒకటే చెప్పి ఇంకెళ్ళిపోయింది, మాట్లాడలే నాతో ఇంకా. ఇంకా అది తెలిసినప్పటి నుంచి 1 మంత్ నేను బెడ్ రెస్ట్ తీసుకున్నా. ఇంకప్పుడుకి నాకు కాలు చేతులు ఇట్లా ఐస్ అవ్వడం అది ఇది జరిగింది.
సో, ఒకేసారి మాట వింటే కష్టంగానే ఉంటది ఏ అమ్మాయికైనా. ఎందుకంటే ఫ్యూచర్ అనుకున్నాం, పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. ఆ టైంలో
నేను కొన్ని రోజులు వెయిట్ చేద్దాం అనుకున్నా. అంటే తను వస్తాడు అనుకున్నా. అంటే నాకెవరు లేరని తెలుసు కదా!
అబ్బా!
వస్తాడని వెయిట్ చేసిన. ఇంక వాళ్ళ అక్క వాళ్ళు చెప్పేసరికి డ్యూటీకెళ్ళలే ఇంకా 1 మంత్ నేను ఇంట్లోనే ఉండిపోయినా.
హ్మ్.
ఏం పని చేయాలి అది ఇది.
సో, టోటల్‌గా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయింది సోని.
హ్మ్. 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 అసలు తినలేదు నేను. మొత్తం ఆయనే గుర్తుకొచ్చి. అంటే నేను అన్న చెప్పిన మాటలు వింటే, వినకపోతే
ఆ అబ్బాయి బతికుండేవాడేమో, నాతో ఉండేవాడేమో అని నువ్వు అనుకున్నావు. ఏడవకు ఓకే.
యాక్చువల్లీ
జరిగిందేదో జరిగింది సోనీ. ఇప్పుడు నువ్వు ఏడిచినంత మాత్రాన ఆ పర్సన్ రాడు కదా!
మనం ఫ్యూచర్ చూసుకున్న తర్వాత కొన్ని అడ్జస్ట్‌మెంట్స్ are important. Adjust అయింది తను. తాగినా పర్లేదు, స్మోక్ చేసినా పర్లేదు. మరదలుంది, ఆల్రెడీ లవ్ స్టోరీ ఉంది అని తెలిసినా కూడా తను అడ్జస్ట్ అయింది చూసావా? Adjustments are important. Value, emotions.
నీ సైడ్ నుంచి నువ్వు క్లియర్‌గానే ఉన్నావు. ఆ అబ్బాయి తాగుతాడు, స్మోక్ చేస్తాడు, ఇంకో అమ్మాయి ఉంది, లవర్ ఉంది.
అంటే నేనక్కడ ఏమనుకున్నానంటే, అన్న చెప్పిన మాటలు వినకుండా తను ఏం చేసినా యాక్సెప్ట్ చేస్తే అట్లా చేసుకోకపోతుండనేమో అని ఒక డౌటొచ్చింది.
ఆ!
ప్రతి వాళ్ళు నా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారు. నీకు లవర్ ఉందా? అది ఇది అంటే ఉండే గాని ఇప్పుడు లేడు పోయిండని చెప్పి. అంటే నా వల్లే.
నీ వల్ల నువ్వెందుకు అనుకుంటున్నావు?
నీ వల్లే అని అనుకోకు నువ్వు.
అంటే తను అవాయిడ్ చేయకపోతే ఆ అబ్బాయి లైఫ్‌లోకి ఆ అమ్మాయి రాకపోతుండే.
ఆ అమ్మాయి నువ్వు రాకముందు నుంచే ఉంది కదా సోనీ.
ఆ! మరదలు ఉండి ఎళ్ళిపోయింది. సెకండ్ ఇది సంబంధం
ఏమో నీతో మాట్లాడుతూ ఆ అమ్మాయితో కూడా అంత అంత ఈజీగా ఇప్పుడు నువ్వు అవాయిడ్ చేసిన 1 మంత్‌కే ఒక అమ్మాయిలో అంత ఫ్రీగా ఉండి భర్తలను వదిలేసి ఇంకో అమ్మాయికి ఎవరు లేరు అన్నట్టుగా ఉండడు కదా!
అంటే నా నా ఫీల్ అది మ్యామ్. అంటే నా ఫీల్ అది. నేను అనుకున్నా. నా దగ్గర ఉన్నప్పుడైతే ఏ కాల్స్ అవి ఏమి రాకపోయేది. అంటే నేను దూరం పెట్టడం వల్ల వాడి మైండ్‌సెట్ చేంజ్ అయిందా ఏంటో! ఒకవేళ నేను ఉంటే ఆ అమ్మాయి రాకపోతుండేనేమో.
సోనీ, నువ్వు దూరం పెట్టడం వల్ల కాదక్కడ. నువ్వు ఎప్పుడైతే మీ అన్న నీకు ఈ విషయం చెప్పాడో అప్పుడే నువ్వు ఆయన ఫోన్ అడిగావు. అప్పటికి ఆ అమ్మాయి రాలేదని నువ్వు అనుకుంటున్నావు. మరి ఆ అమ్మాయి లేకుంటుంటే నీకు ఫోన్ ఇచ్చేవాడు కదా!
అవునా కాదా? ఫోన్ ఇయ్యలేదు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఇద్దరు లవ్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏం కావాలి? నమ్మకం కావాలి. అవునా కదా? మరి ఆ నమ్మకాన్ని ఆయన నీకు ఇవ్వలేనప్పుడు ఆయన తప్పు చేస్తున్నట్టే కదా అక్కడ. నీ సైడ్ నుంచి నువ్వు క్లారిటీగానే ఉన్నావు, క్లియర్గానే లవ్ చేసావు, నాకు నాన్నలాగా వచ్చాడు అనుకున్నావు, హస్బెండ్ అనుకున్నావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, అన్నీ అనుకున్నావు. బట్ ఆయన సైడ్ నుంచి ఏంటంటే నీతో మాట్లాడుతూనే ఇంకో అమ్మాయిని కూడా ట్రాక్లో పెట్టాడు ఆయన. అది నువ్వు అర్థం చేసుకో ఫస్ట్. నువ్వు ఇలాంటి అంటే డిప్రెషన్లోకి వెళ్ళి మళ్ళీ నేనేదో చేసుకోవాలి అని మాత్రం అలాంటి ప్రయత్నాలు అయితే ఏం చెయ్యకు అని మా సైడ్ నుంచి.
Right, correct.
ఒకసారి ఏంటి మమ్మీ అన్నది అంటే అంటే ఏదో విషయంలో చెప్పింది మమ్మీ, రాము నీ వల్లే చనిపోయిండు అనేసి.
మీ అమ్మగారే అన్నారా నీతో?
ఆ! మమ్మీ చెప్పింది. అయితే అన్న ఏమన్నాడంటే, ఇంకా మ్యారేజ్ అది ఇది ఇప్పుడు ఏమొద్దు, ఆల్రెడీ వాడు చనిపోయిండు కదా! అది ఇప్పుడే ఏం తినట్లేదు, ఏం లేదు. తన మైండ్ కొంచెం ఫ్రెష్ అవ్వని అనేసి అన్న చెప్పినప్పుడు, ఇది బాగుంటే వాడు బాగానే ఉంటుండే, దీనివల్ల చనిపోయిండు అని చెప్పేసి మమ్మీ చెప్పింది. ఇంకా తను ఇచ్చిన గిఫ్ట్స్ ఉండే టెడ్డీ బేర్, మళ్ళీ గోల్డ్ రింగ్ చేయించిండు. అది కూడా ఎక్స్చేంజ్ చేసింది మమ్మీ. టెడ్డీ బేర్ పడేసింది. ఒకటి హ్యాండ్ బ్యాగ్ ఒకటే ఉంది. ఇంకా అది నేను ఎప్పుడైనా యూజ్ చేద్దామన్నా కూడా ఇవ్వదు మమ్మీ. ఇంకా దూరం పెడుతుంది, అవసరమా తనే లేడు, ఆయన ఇచ్చిన గిఫ్ట్స్ ఎందుకు అవి ఇవి అంటది.
సో వాళ్ళ బాధ ఏంటంటే నువ్వు ఇంకా ఆయన గుర్తులు నీ దగ్గర ఉంటే నువ్వు ఎక్కడ బాధపడి ఆయన గురించి ఆలోచించి ఇట్లా తినకుండా ఉంటావేమో అని వాళ్ళ ఉద్దేశం కావచ్చు. సో మమ్మీ ఇట్లా చేసిందని నువ్వు అలా ఫీల్ అవ్వకు. ఇప్పుడు ఆమెకున్నది కూడా నువ్వే కదా.
అన్న రామ్ గురించి నా గురించి తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది అన్నారు, నువ్వు అలా చేయడం వల్లనే రామ్ చనిపోయిండు అది ఇది అని చాలా మంది అన్నారు. నువ్వు మంచిగా తనతో మాట్లాడి ఉంటే, ఎవరు చెప్పిన మాటలు వినకుండా ఉంటే ఉండేవాడేమో. ఇప్పుడు నువ్వు అందరూ చెప్పిన మాటలు విని వాడిని దూరం పెట్టడం వల్లనే వాడు దూరం అయిపోయిండు, నీ వల్ల చనిపోయిండని వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ నాకు ఇక్కడ సికింద్రాబాద్లో కనిపించిండు. సో అన్నాడు, ఒకసారి మన ముగ్గురం ట్యాంక్ బండ్ వెళ్ళినాం గుర్తుకుందా అంటే ఉందన్నా అంటే అప్పుడు రాము బర్త్డేకి వెళ్ళినాం. సో ఇప్పుడు వాని బర్త్డేకి వెళ్దామంటే కూడా రాము లేడు, నీ వల్లనే అని చెప్పేసి అన్నాడు. అక్కడ కూడా చాలా బాధపడ్డా.
సో ఇది ఖచ్చితంగా ఎక్కడైనా సరే ఒక అమ్మాయికి అది ఊరు పరిస్థితి తీసుకుందాం మౌనిక. ఏదైనా సంఘటన ఇలా జరిగితే అది నీ వల్లే నీ వల్లే అని చాలామంది ఇట్లాగే అమ్మాయిల మీద తోసేస్తూ ఉంటారు. 24 గంటలు తనతో ఉండలేవు ఎట్లయినా, గడిపిన కొన్ని క్షణాలైనా తను నాకు కావాలి అనుకున్నావు, తను నిన్ను మోసం చేశాడు అని మేము అనుకున్నాము. సో జరిగింది ఏదో జరిగిపోయింది, నీ వల్ల కాదు అని నువ్వు చెప్పిన మాటలతో ఏదైనా కానీ తెలిసిపోతుంది అది నీ వల్ల కాదని. సో